హాయ్, హలో, నమస్తే అండి, welcome back. ఈరోజు లైవ్ అయితే లేదు మేడం. సో ఇవాళ లైవ్లో ఏదైతే కలెక్షన్ మనం ఇవ్వాలనుకున్నామో ఆ కలెక్షన్ మొత్తం కూడా వీడియోలోనే పెట్టేస్తున్నాను. అన్ని costly premium georgette saris, premium అండి అన్నీ కూడాను. మీకు షోరూమ్ టేస్ట్ ఉంటుంది. డిజిటల్ డిజిటల్ ప్రింట్లు, డిజైనర్ శారీస్ మేడం, ఏదైనా సరే ప్రీమియము. సో మనము ఆఫర్లు ఇచ్చే ఆఫర్లు కూడా చాలా వర్తబుల్ ఆఫర్లు అయితే ఇస్తున్నాము. ఫ్యాబ్రిక్ కూడా వర్తబుల్ ఉంటుంది మనం ఇచ్చే ప్రైస్కి. మీరు ఆఫర్ల కోసం స్పెషల్గా చూడాల్సిన అవసరం లేదు, మనం ఇచ్చేదే ఆఫర్, ఆఫర్ రేట్ అండి. ఇది యాక్చువల్గా మూడు వేల ఐదు వందలు వస్తుంది, మనకి వీవింగ్ మిస్టేక్లో వచ్చింది. దీంట్లో వీవింగ్ మిస్టేక్ ఎక్కడొచ్చింది అయ్యా అంటే ఇదిగోండి స్టార్టింగ్ పాయింట్ ఈ అంచు దగ్గర కొద్దిగా పోయింది, కొద్దిగానే. ఇదిగోండి ఇక్కడ నుంచి శారీ మొదలవుతుంది, ఈ కొద్దిగానే పోయింది, మీ రిమైనింగ్ అంతా కూడా బాగుంది. ఇది కూడా మనం ఇరవై ఎనిమిది వందలు అలా అమ్ముతామండి. ఇప్పుడైతే ప్రైస్ తగ్గించి టూ ఫైవ్కే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఇవాళ టుడే లైవ్ లేదు మేడం, ఉన్న కలెక్షన్ నేను వీడియోలోనే పెట్టేస్తున్నాను. ఆర్గంజా జార్జెట్స్, ఆర్గంజా జార్జెట్స్ చాలామంది అడిగారు కదా. సో చూడండి టిష్యూ ఆర్గంజా వచ్చినాయి. ఇది కూడా that neem zari వస్తుంది మనకి, నీర్ జరీ పిల్లలకైనా ఎవరికైనా బాగుంటుందండి. మరీ ఫార్టీ ప్లస్ పెద్దవాళ్ళు, ఫిఫ్టీ ప్లస్, ఫార్టీ ప్లస్ అంటే ఇబ్బంది లేదండి, ఎందుకంటే నేను ఫార్టీ ప్లస్ ఇవన్నీ కూడా నేను కట్టుకుంటాను. సో వీటికైతే ఇబ్బందే లేదు. రెండు వేల ఐదు వందలు అలా అమ్మాల్సినటువంటి శారీసు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయండి. కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాను. టూ ఫైవ్ టూ ఫైవ్ పెట్టాలి, టూ టూ ఫైవ్ జీరోకి ఇచ్చేస్తున్నాం. ఓన్లీ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కొద్దిగానే వచ్చినాయండి, జస్ట్ మనకు ఒక బండిల్ మాత్రమే వచ్చింది. శారీ బేస్ అంతా కూడా టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుందండి. సో జరీ కూడా నీరు జరీ వస్తుంది, అంతగా అయితే గుచ్చుకోదు, కానీ నీరు జరీ ఇష్టం ఉన్న వాళ్ళు ఓకే అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి, మళ్ళీ ఇబ్బంది పడద్దు. అబ్బా ఎల్లో ఎంత బాగుందండి, లెమన్ ఎల్లో మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది. రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో ప్లెయిన్లో బ్లౌజ్ ప్రతి చీరకు కూడాను మంచి ప్రీమియం ఉన్నాయి. మీరు వెళ్ళండి షోరూమ్లకు వెళ్ళండి, ఇంత ప్రీమియంలు మీకు నాలుగు వేల పైన దొరుకుతాయి, ఇంతకన్నా తక్కువ అయితే ఖచ్చితంగా దొరకవండి. Hundred percent onion pink colour. So beautiful చిన్న చిన్న బుటాలండి, ఎంత బాగున్నాయో చూడండి, చిన్న చిన్న బుటాలు. అండ్ నెక్స్ట్ మనకి ఇది డోలా వస్తుంది, మీనాకారి డోలా, పద్దెనిమిది వందలు పడుతుంది. పద్దెనిమిది వందలలో వండర్ఫుల్ వావ్ కలెక్షన్ ఇదైతే, వండర్ఫుల్ వావ్ కలెక్షన్. జరీ కనిపించట్లేదు, చీర కలర్లో కలిసిపోయింది, మంచి సంపంగి కలరు. సో ఇలా మీనాకారి బోర్డరు, శారీ మొత్తం కూడా ఇదే విధంగా వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్లో ఈ బుట్ట, చిన్న బుట్ట ఒకటి, పెద్ద బుట్ట ఒకటి, rough and tough, six feet height ఉన్న బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా పైకి పట్టుకో చూడండి, బుటీస్ ఇలా వస్తాయి మీకు శారీ మొత్తం కూడా పద్దెనిమిది వందలు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి ఆర్గంజా సాటిన్స్ అండి. ఇది కూడా చాలా బాగుండిద్దండి. నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉంది మీకు బయట మార్కెట్లో, ఇంకా ఎక్కువే. Plain blouse, hand border, design check చేసుకోండి ఒకసారి. ఫ్యాబ్రిక్ కూడా అండి మంచి organza satin, purple colour combination ఎంత బాగుందో చూడండి. సారీ రెండు వేల ఐదు వందలు, two five only. Next same ఇది కూడా అదే ప్రోడక్ట్ టూ ఫైవ్లోది. సో ఇదిగోండి ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చేస్తుంది. మైసూర్ క్రేప్ జార్జెట్, పైకి పట్టుకో, మైసూర్ క్రేప్ జార్జెట్ అండి, అద్దిరిపోయింది. చిన్న బుటా కాన్సెప్ట్. ఇవి కూడా ఎప్పుడో రేర్గా కానీ దొరకవు మనకి స్టాకు. నెక్స్ట్ ఇది కూడా ఆర్గంజా సాటిన్లో మంచి పట్టురాణి పింక్ అండి, ఎంత బాగుందో శారీ అసలు, ఎంత ఎంత బాగుందోనండి. యా, ప్లెయిన్లో బ్లౌజ్ ఇచ్చేసారు, హ్యాండ్కి బార్డర్ కూడా వచ్చేసింది చక్కగా మనకి. అండ్ శారీ డిజైన్ చూసుకుంటే మనం ఎంత మంచిగా ఉందండి, ఎంత ప్రీమియం వస్తుంది క్వాలిటీ. ఆర్గంజా సాటిన్లో చాలా చాలా బాగుంటుంది మేడం. ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే వస్తుంది మీకు సూక్ష్మ లోపాల్లో. Two five. And next ఇది వచ్చేటప్పటికి డోలాలు, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ, బుటీ వస్తుంది, పట్టుకోరా పైకి పట్టుకో. అండ్ శారీ మొత్తం కూడా ఇలాగా బుటీ కాన్సెప్ట్, రిచ్ పళ్ళు, పద్దెనిమిది వందలు అండి. బ్లౌజ్ కూడా ఇలాగ checks with hand purpose border. Sari design ఒకసారి చూసుకోండి. ఇది రెడ్ అండి, మంచి రెడ్, మిర్చి రెడ్. నెక్స్ట్ ఇది కూడా ఆర్గంజా సాటిన్లో mehndi green with all over అండి, టూ ఫైవ్ పడుతుంది. సో ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ వస్తుంది. వేసుకోరా, డిజైన్ అర్థం కావట్లేదు. చూడండి డిజైన్ మీకు ఇట్లా చూపిస్తాను, అర్థం కావట్లేదు. సో ఇలా వస్తుందండి ఆర్గంజా సాటిను, ఫ్యాబ్రికే హైలైట్ మేడం. కలర్ కూడా బాగా కొత్త కలర్, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలరు. శారీ మొత్తం ఇదే డిజైను, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి. ఆర్గంజా సాటిన్ మీకు నాలుగు వేల ఐదు వందలు ఆ రేంజ్లో అయితే దొరుకుతాయండి. డ్యామేజెస్ ఏమి ఉండవు, ఎక్కడన్నా వన్ పర్సెంట్ వీవింగ్ డిఫెక్ట్ తగలొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా డోలా వస్తుంది, మంచి రెడ్ కలరు, లైన్స్ ప్యాటర్న్ వస్తుంది, పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ పద్దెనిమిది వందలు అండి, వేసుకో. పద్దెనిమిది వందల్లోనే ఈ క్వాలిటీ కూడా ఉంది మన దగ్గర, ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. మంచి డోలా అండి, చాలా బాగుంది. బిగ్ బార్డరు కాన్సెప్ట్ చూసుకోండి, సూపర్. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఆర్గంజా సాటిన్లో మంచి పట్టు రాణి పింకు, సన్న డాట్ అండి, పోల్కా డాట్. ఇంకా శారీ మొత్తం ఇలా డాట్ వస్తుంది, రెండు వేల ఐదు వందలు. వేసుకో. బ్లౌజ్ ప్లెయిన్, బ్లౌజ్ చూపించలేదు, సరే వేసుకో. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇంకా అద్దరిపోయింది శారీ అయితే మాత్రం, ఎంత పన్నా అంటే అంత పన్నాలు వస్తాయి. రెండు వేల ఐదు వందలు. నెక్స్ట్ డోలా, ఇది కూడా పద్దెనిమిది వందల డోలా అండి. సో చూడండి, మంచి వైన్ మిక్సింగ్ కలరు, పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేస్తుంది. టుడే లైవ్ లేదు మేడం, సో లైవ్లో కలెక్షన్స్ అన్నీ కూడా వీడియో పెట్టేస్తున్నా తీసి. పద్దెనిమిది వందలు మేడం. నెక్స్ట్ ఇది కూడా రెడ్ బార్డర్, ఎంత బాగుందండి పద్దెనిమిది వందల్లో రెడ్ కలర్ శారీ, మంచి రెడ్ కలర్ శారీ అండి. పెద్ద బార్డర్ వచ్చేసింది, పళ్ళు, బ్లౌజ్ వస్తుంది, బాగా బిగ్ సైజ్ బార్డర్ అండి. రెండు పద్దెనిమిది వందలు. సేమ్ అందులోనే ఇది కూడా అండి, మంచి రాణి పింక్, రాణి పింక్ ఫ్లవర్ వీవింగ్ బుడా బుటా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ బార్డర్, చిన్న బుటాతో బ్లౌజ్, ఎయిటీన్ హండ్రెడ్. సేమ్ ఇది కూడా అంతేనండి, పద్దెనిమిది వందలు. Red colour sari, different bunches లాగా డిజైన్ వస్తుంది, బాగుంటుంది వేసుకుంటే. రెడ్ కలర్ వచ్చేటప్పటికి రెడ్ ఇది వేసుకోరా, బ్యూటిఫుల్ అండి. బంచెస్ చాలా అందంగా ఉంటాయి. ఇలాంటి శారీ చాలా మంది అడుగుతున్నారు, సరే మరి చూసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ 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 మష్రూ గాజీ అండి, అద్దరిపోయింది చీర అయితే మాత్రం. పైకి పట్టుకో. పైన వైపు చిన్న బోర్డర్ అండి, బోర్డర్ లెస్ శారీ ఇది, బోర్డర్ లెస్ శారీనే, బోర్డర్ లేదు. సో చూడండి ఎంత బాగుందో, సూపర్ పీస్ మేడం. ఇది కూడా రెండు వేల ఐదు వందలు బ్లౌజ్.
ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. యూనిక్ పీసు వేసుకోరా. Cross design, raw mango style border వస్తుంది. బోర్డర్లెస్, చిన్నది సింపుల్ బార్డర్ పైన వైపు కూడా భలే ఉంది. కలర్ కూడా బాగుంది. మంచి ఆకుపచ్చలో కూడా డిఫరెంట్గా ఉందండి. షేడ్ బాగుంది, పేస్టల్ షేడ్ లాగా వచ్చింది షేడ్ అయితే మాత్రం. మంచి organza satin, two five madam price, రెండు వేల ఐదు వందలు. నెక్స్ట్ అండి, ఇవి వచ్చేటప్పటికి మనకేంటంటే కొద్దిగా ఫ్యాన్సీ అండి. ఫ్యాన్సీ లైట్ వెయిట్ ఐటము, చాలా చాలా బాగుంది అసలు, చాలా బాగుంది ఐటమ్ ఇది. సో ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ పీస్ అండి. కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. ఆ, ఇవి వచ్చేటప్పటికి మనకి పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అంతే. పది తొంభై తొమ్మిదిలో ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. కలర్స్ ఉన్నాయి. లైట్ వెయిట్ బెనారసీ స్టైలు పళ్ళు అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. కలంకారీ స్టైల్ వస్తుందండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. తక్కువ బడ్జెట్లో బాగుంది. కొత్త వెరైటీ కొద్దిగానే వచ్చింది, అందుకే వీడియోలో పెట్టేస్తున్నా. నెక్స్ట్ శారీ అంతా కూడా గోల్డ్ బేస్ అండి. గోల్డ్ పైన మనకి ఇలాగా ఆ బ్లౌజ్ కూడా మనకి ఇలా గోల్డ్ కలర్ బ్లౌజ్. పళ్ళు ఏదైతే వస్తే బ్లౌజ్ అది వస్తుంది మేడం. పది తొంభై తొమ్మిది. Purple colour combination blouse. Next ఇది వచ్చేసరికి ఆ, ఇది కూడా అంతేనండి, ఒకలాంటి ఆ, ఉల్లిపొట్టు ఆనియన్ బ్లౌజ్ లేదా బ్లౌజ్ విడిగా వచ్చిందండి. దీన్ని తీసి తీసి blue shade, blue colour blouse and sari మొత్తం ఇదే విధంగా వస్తుంది ప్రింటెడ్. నెక్స్ట్ గ్రీన్, లాస్ట్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండ్ ఇది బ్లౌజ్.